హాయ్ అండి, ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో మన జుట్టు దట్టంగా, నల్లగా, ఒత్తుగా పెరగటం కోసం ఒక అద్భుతమైన హెయిర్ గ్రోత్ రెమెడీ అయితే తయారు చేశానండి. రెండే రెండు రకాల పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ రెమెడీని తయారు చేశాను. ఇది మన జుట్టు పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మన జుట్టు వారం రోజుల్లోనే పెరగటం కోసం చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది. అలాగే హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది. జుట్టు చివర చిట్లిపోయిన ప్రాబ్లంని నివారిస్తుంది. నిర్జీవంగా మారిపోయిన మన జుట్టుని ఆరోగ్యంగా, కాంతివంతంగా ఉంచుతుంది. మన జుట్టుకు సంబంధించి ఒక అద్భుతమైన హెయిర్ రెమెడీతో మీ ముందుకు వచ్చేసాను. ఎంత ఎక్కువగా జుట్టు రాలే సమస్య ఉన్నా కానీ వెంటనే తగ్గించుకొని మన జుట్టు పొడవుగా, ఒత్తుగా, దట్టంగా పెరిగేలా చేస్తుందండి ఈరోజు నేను చేయబోయే రెమెడీ. న్యాచురల్గానే మనకు మందార పువ్వులతోనూ, మందార ఆకులతోనూ, కలబందతోనూ తయారు చేసుకునే హెయిర్ రెమెడీ. వీటితో రెమెడీని ఎలా తయారు చేసుకోవాలో చూడబోయే ముందుగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఇది అర్థమవుతుంది. ఒక్కసారి ఈ ఆకుల్ని మనం శుభ్రంగా నీట్గా వాష్ చేసుకోవాలి. సో ఒక గిన్నెలో వాటర్ తీసుకుని మందార పువ్వుల్ని నీట్గా శుభ్రం చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. అలాగే మందార ఆకులను కూడా శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. ఇవి మన స్కాల్ప్ని అందంగా, ఆరోగ్యంగా ఉంచుతుంది. మన జుట్టు దట్టంగా, ఒత్తుగా పెరగటం కోసం మందార పువ్వులు, ఆకులు చాలా బాగా ఉపయోగపడతాయి. మందార పువ్వుల్ని, మందార ఆకుల్ని ఇలా విడివిడిగా సపరేట్ చేసుకున్న తర్వాత అలోవెరా కోసిన తర్వాత మనకి ఎల్లో జెల్ వస్తుందండి. ఎల్లో జెల్ పోయేంత వరకు అలా పక్కన ఉంచేసుకోవాలి. చివరిది కట్ చేసేసుకోవాలి. అలోవెరా జెల్ మన జుట్టుకు వాడటం వల్ల జుట్టు రకాలు ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నివారించుకోవచ్చు. మన జుట్టు ఆరోగ్యంగా పెరగటం కోసం అలోవెరా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అలోవెరాలో 75 రకాల పోషకాలు, విటమిన్స్ దాగున్నాయి. చూసారు కదా, ఈ పల్ప్ని ఎలా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ రకంగా తీసుకుంటే మనకి ఈజీగా పల్ప్ సపరేట్ అయిపోతుంది. ఇది మన జుట్టుకు పట్టించడం వల్ల జుట్టు సిల్కీగా, షైనీగా, ఒత్తుగా పెరగటం కోసం అలోవెరా హెల్ప్ అవుతుంది. మీ దగ్గర న్యాచురల్ అలోవెరా జెల్ లేకపోతే కనుక మార్కెట్లో దొరికే ప్యూర్ అలోవెరా జెల్ అయినా కానీ వాడుకోవచ్చు. అలోవెరా జెల్ ఎంత సిల్కీగా, స్మూత్గా ఉంటుందో మన జుట్టు పట్టించడం వల్ల మన జుట్టు కూడా అంతే స్మూత్గా, సిల్కీగా ఉంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ మిక్సీ జార్ తీసుకుని అందులో ఈ ఆకుల్ని, పువ్వుల్ని ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇంకా కలబంద కూడా గ్రేట్ చేసుకుని నీట్గా శుభ్రం చేసుకుని ఆ పల్ప్, కలబంద పల్ప్ అంతా తీసేసుకోవాలి. సో ఆ కలబంద పల్ప్ కూడా మనం మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. బీటా కెరటిన్ లోపించడం వల్ల మన జుట్టు సమస్య అధికంగా పెరుగుతుంది. అయితే ఈ మందార పువ్వులు, ఆకులతో బీటా కెరటిన్ అధికంగా ఉంటుంది. ఇది వాడటం వల్ల మన జుట్టు పొడవుగా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ను కూడా తగ్గిస్తుంది. చాలామందికి జుట్టు చివర చిట్లిపోయినట్టు అవుతుంది. అలా చిట్టిపోయిన మన జుట్టును కూడా రిపేర్ చేసి పొడవుగా ఎదగటం కోసం హెల్ప్ చేస్తుంది. చూశారు కదా, ఇది మెత్తని పేస్ట్ లాగా, ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్నాము.
మన జుట్టుకు సంబంధించిన ఔషధ గుణాలన్నీ ఈ పేస్ట్లో ఉంటాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం మిక్సీ జార్ని ఆపేసుకోవాలి. సో ఇది ఒక బౌల్లోకి తీసుకోవాలి. చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. ఈ రెమెడీని చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చండి. మన జుట్టు కాంతివంతంగా మెరిసేటట్లు చేస్తుంది. ఎక్కువగా జుట్టు రాలే సమస్యను తగ్గించి మన జుట్టు దట్టంగా పెరిగేలాగా చేస్తుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది బౌల్లోకి తీసుకోవాలి. మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా సరే మన మంచి కోసమే చెప్తారండి. అందుకే అన్నారండి పెద్దల మాట చెద్దన్న మూట అని. ఎందుకంటే ఇది పాతకాలంలో మన నానమ్మలు అమ్మమ్మల కాలంలో ఈ విధంగా వాడేవారండి. అప్పట్లో చాలామంది పెద్దవాళ్ళని గమనించినట్లయితే వాళ్ళ జుట్టు ఇప్పటికీ గార వైట్ హెయిర్ రాకుండా జుట్టు దట్టంగా ఉంటుంది. ఇందులో ఉండే పోషకాలు ఔషధ గుణాలు అన్నీ కూడా మన జుట్టు రాలటాన్ని తగ్గించి న్యాచురల్గానే మన జుట్టు పెరగటానికి సహాయపడుతుంది. ఒక అద్భుతమైన హెయిర్ గ్రోత్ అండి ఇది. ఇది మన జుట్టుకు ఎలా పట్టించుకోవాలంటే తలస్నానం చేసే ఒక అరగంట ముందు మన జుట్టుకు అప్లై చేసుకోవాలి. ఇది మన స్కాల్ప్ భాగాన్ని బాగా అంటేట్టుగా అప్లై చేసుకోవాలి. ఇది రూట్స్కు బాగా పట్టించినట్టు అప్లై చేయటం వల్ల మన రూట్స్లోకి చొచ్చుకుపోయి రూట్స్ బలంగా ఒత్తుగా పెరగటం కోసం బాగా హెల్ప్ అవుతుంది. ఎంత ఎక్కువగా జుట్టు రాలే సమస్య ఉన్నా కానీ తగ్గించి నల్లగా స్మూత్గా పెరగటం కోసం చాలా బాగా చాలా బాగా హెల్ప్ అవుతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు ఏదైతే షాంపూని యూజ్ చేస్తున్నారో దాంతో తలస్నానం చేసేయాలి. ఈ విధంగా మీరు వారానికి 2 సార్లు వాడినట్టయితే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇది వాడిన 2 వారాల్లోనే మనకి ఊడిపోవడం అనేది తగ్గిపోతుంది. వైట్ హెయిర్ కూడా ఉండదండి మనకి ఇది వాడటం వల్ల. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మన ఇదండి. ఈ వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.